నాటి సినీ తారలు, నేటి సినీ తారలు, అప్పటి అలనాటి గొప్ప సినీ తారల విషయాలు ఎప్పుడూ ఆసక్తికరంగానే ఉంటాయి. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక గొప్ప సినీ నటీమణి గురించి. ఈ గొప్ప నటీమణి గురించి తలుచుకున్నా మాట్లాడుకున్నా తనివి తీరదు అని అంటాను నేను. ఎందుకంటే అలా తెలుగు చలనచిత్ర సీమ రంగంలోనే తిరుగులేని నటీమణిగా కొన్ని దశాబ్దాలు దాదాపు ఐదు వందలకు పైగా సినిమాలలో ఎన్నో రకరకాల పాత్రలలో ఆ పాత్రకి పరకాయ ప్రవేశం చేసి ఇది నటన కాదు జీవించడం అంటూ ఆ పాత్రే మాట్లాడింది అన్నట్టుగా అలరించిన గొప్ప నటీమణి ఆవిడ. ఆవిడ ఎవరో కాదండి, ఊర్వశి శారదా గారు. గొప్ప నటీమణి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే మూడుసార్లు వరుసగా ఊర్వశి అవార్డుని అందుకున్న ఏకైక నటీమణి ఈవిడ. అలాంటి ఈవిడ సినీ ప్రయాణం గురించి ఎన్నో విషయాలు విన్నాం. మరి అలాంటి ఆ గొప్ప నటీమణి తెలుగు చలనచిత్ర సీమ రంగంలోనే తిరుగులేని నటీమణిగా ఊర్వశిగా అలరించిన ఆమె ఇప్పుడు ఎక్కడ ఉందో, ఏం చేస్తుందో, ఎవరితో ఉందో, ఎలాంటి పరిస్థితుల్లో ఉందో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఆ వివరాల్లోకి వెళ్ళిపోదామా? ఇక శారదా గారి వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే ఈవిడకి ఎలాంటి సినీ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన ఆవిడ కాదు. గుంటూరు జిల్లాలోని తెనాలి అనే ఒక పల్లెటూరులో అప్పట్లో పుట్టి పెరిగింది. కాకపోతే చిన్నప్పటి నుంచి తాను తన అమ్మమ్మ దగ్గర పెరిగింది. ఆవిడ తండ్రి నగలు తయారు చేసే అతను, ఇక తల్లి ఇంటి పనులు. ఇంటి నిండా పెద్ద ఉమ్మడి కుటుంబం, దాదాపు పన్నెండు మంది పిల్లలు ఉండడం. శారదా గారు ఎనిమిదవ వ్యక్తి. ఇంతమంది కుటుంబాన్ని పెంచి పోషించాలంటే కష్టమన్న ఉద్దేశంతో శారదా గారి తల్లి గారు శారదాని చిన్నప్పుడే తన అమ్మమ్మ దగ్గర ఉంచి పెంచిందట. పైగా అమ్మమ్మ దగ్గర పెట్టినప్పుడు ఆవిడికి ఒకటే చెప్పిందట, నా కూతురు బాగా డాన్స్ నేర్చుకొని చక్కగా నాట్యంలో రాణించాలి, నా కూతురిని ఎలాగైనా వెండితెర మీద నటీమణిగా చూడాలన్నది నా కోరిక అంటూ చెప్పిందట. ఇక మనవరాలిని అలానే పెంచింది శారదా గారి అమ్మమ్మ గారు. శారదా గారి అమ్మమ్మ గారు చాలా స్ట్రిక్ట్గా ఉండేవారట. ఎంత క్రమశిక్షణగా పెంచారంటే సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలో పక్కనే ఉండేవారట. పైగా ఏ హీరో కూడా ఆవిడ పక్కన కూర్చోవడం కాదు కదా, కాలి గోరు కూడా అంటనిచ్చేది కాదట. అంత స్ట్రిక్ట్గా. ఏవైనా రిహార్సల్స్ ఉన్నాయి అంటే సినిమా టైం అంటే టైం, షూటింగ్ అంటే షూటింగ్, అయిపోయిన తర్వాత మళ్ళీ రిహార్సల్స్ అంటూ మా అమ్మాయిని మేము ఉంచను అని చెప్పేదట. చాలా ఖరాఖండిగా నిక్కచ్చిగా అలా శారదా గారిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చింది వాళ్ళ అమ్మమ్మే.
ఇక శారదా గారు చిన్న వయసులో నాట్యం నేర్చుకోవడం మాత్రమే కాదు, నటీమణిగా రాణించడం కంటే ముందే నాటక రంగంలో చేరి ఎన్నో నాటక ప్రదర్శనలు ఇచ్చింది. అలా తన పదమూడేళ్ల వయసులో ఆవిడ హీరోయిన్గా నాటక ప్రదర్శన ఇచ్చిన గొప్ప నాటకమైన రక్త కన్నీరు రక్త కన్నీరు నాగభూషణం రా నాటకంలో నాగభూషణం గారికి హీరోయిన్గా నటించింది. ఇక ఆ సమయంలోనే ఓ ప్రముఖ ప్రొడ్యూసర్ ఈవిడని చూడటం జరిగింది. అరే, ఎవరి అమ్మాయి ఇంత బాగా నటిస్తుంది, నటించడం కాదు ఆ పాత్రలో జీవించి ఒదిగిపోయింది, ఈ అమ్మాయిని సినిమాల్లోకి ఎందుకు తీసుకోకూడదు అని అనుకున్నారట. అలా నటి శారదా గారు చలనచిత్ర సీమ రంగ ప్రయాణం చేయడం జరిగింది.
అలా పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చిన కన్యాశుల్కం సినిమా ద్వారా ఓ బాలనటిగా మన తెలుగు వెండితెరకి పరిచయమైంది. అలా సినీ రంగ ప్రవేశం చేసిన ఆమె పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి మొదలుకొని అరవై ఒకటి వరకు బాలనటిగా నటించింది. ఇక ఆ తర్వాత హాస్యనటిగా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా ఎన్నో సినిమాలలో నటించి అలరించింది. అలాంటి శారదా గారి సినీ ప్రయాణం మలుపు తిప్పిన సినిమా ఏఎన్ఆర్తో కలిసి నటించిన ఇద్దరు మిత్రులు. ఇద్దరు మిత్రులు సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం మాత్రమే కాదు, శారదా గారి సినీ ప్రయాణాన్ని మలుపు తిప్పింది. ఇక అప్పటి నుంచి వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సినిమాలు. ఆశ్చర్యం ఏంటంటే తెలుగులో స్టార్ హీరోయిన్గా గుర్తింపు సంపాదించుకోవడం కంటే ముందే మలయాళంలో స్టార్ హీరోయిన్గా వరుసగా నేషనల్ అవార్డ్స్ని, ఊర్వశి అవార్డులని అందుకుంది. అక్కడ ఆమె నటించిన సినిమాల్లో తులాభారం, స్వయంవరం వంటి సినిమాలకు గాను ఆవిడకి ఊర్వశి అవార్డుని అందించడం జరిగింది. అలా మలయాళంలో స్టార్ హీరోయిన్గా రాణిస్తూనే తెలుగు, తమిళ్, కన్నడ భాషల్లో స్టార్ హీరోయిన్గా ఊర్వశి శారదగా తన సహజ సిద్ధమైన నటనతో అలరించింది. ఇక ఆవిడ సినిమాల గురించి మాట్లాడుకున్నట్లయితే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు ఇలా ఎందరో హీరోలతో హీరోయిన్గా తనదైన నటనతో పోటాపోటీ పడి నటించి, అమ్మో శారదా గారి పక్కన నటించడం అంటే చాలా కష్టం అని అనిపించుకునేలా నటించి అలరించింది. ఇక హీరోయిన్గా రాణించడం మాత్రమే కాదు, వయసుకు తగ్గట్టుగా సపోర్టింగ్ యాక్ట్రెస్గా తల్లి పాత్రలోనూ నటించింది. ముఖ్యంగా తల్లిగా ఆవిడ పోషించిన పాత్రలు మనల్ని అందరినీ ఎంతలా కదిలించి వేశాయో చెప్పనవసరమే లేదు. ఇలాంటి శారదా గారి సినీ కెరీర్ ఎంతో పీక్గా ఉన్న రోజుల్లోనే అప్పటి స్టార్ హీరో తెలుగు దేవానందన్ అనిపించుకున్న చలంగారితో ప్రేమలో పట్టం నిజంగా అప్పట్లో సినిమా ఇండస్ట్రీనే షాక్కి గురి చేసిందట. ఎందుకయ్యా అంటే చలంగారికి అప్పటికే పెళ్ళవ్వడం, ఆయన భార్య చనిపోవడం, ముగ్గురు పిల్లలు ఉండడం. అలా పెళ్ళయి భార్య పోయి ముగ్గురు పిల్లలు ఉన్న చలాన్తో ప్రేమలో పడింది శారద, పెళ్లి చేసుకుంది అన్న వార్త ఇండస్ట్రీనే షాక్కి గురిచేసిందట. కొంతమంది సన్నిహితులు, శారద మేలు కోరుకునే చాలా మంది కూడా శారదా గారిని ఈ నిర్ణయం తీసుకునే ముందు ఓసారి ఆలోచించు అని కూడా చెప్పారట. కాకపోతే అప్పటికే శారదా గారు చలంగారు ఇద్దరూ కలిసి పలు సినిమాల్లో నటించడం, ఇక వాళ్ళిద్దరి మధ్య స్నేహం స్నేహం కాస్త ప్రేమకు దారితీవ్వడంతో శారదా గారు ఇవేవీ పట్టించుకోకుండా చలంగారిని పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత ఎంతో ఆనందకరమైన అద్భుతమైన జీవితాన్ని ఊహించుకుంది ఆమె. ఇక చలంగారి ముగ్గురు పిల్లల్ని తన సొంత పిల్లలుగా పెంచాలని నిర్ణయించుకొని తమకు పిల్లలు వద్దు అన్న నిర్ణయం కూడా తీసుకుందట. పెళ్లి తర్వాత కూడా ఎన్నో సినిమాలు నటించడం, చలంగారి నిజస్వరూపం బయటపడడం, అతడు ఆవిడని బాధించేవాడని, సినిమాల్లో నటించొద్దంటూ వారించేవాడని, ఇలా చలంగారు పెట్టిన బాధలు అతడి నిజస్వరూపాన్ని చూసి ఆవిడ తట్టుకోలేకపోయిందట. అలాంటి నేపథ్యంలోనే చలంగారికి విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకుని చెప్పా పెట్టకుండా తను ఉంటున్న ఇంటికి వచ్చేసి విడాకులు ఇవ్వడం జరిగింది. ఇక ఆ తర్వాత ఆవిడ మళ్లీ పెళ్లి చేసుకోలేదు. ఓ పక్క నటిగా రాణిస్తున్న రోజుల్లోనే రాజకీయ రంగ ప్రవేశం చేసి ఎమ్మెల్యేగా కూడా గెలిచి తెనాలి నియోజకవర్గం నుంచి రాణించి ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేసింది. కొంతకాలం సినిమా రంగంలో కనిపించినప్పటికీ ఆ తర్వాత ఇండస్ట్రీకి బ్రేక్ ఇచ్చేసి సొంతంగా ఓ వ్యాపారాన్ని కూడా పెట్టింది. అయితే నటిగా పేరు ప్రఖ్యాతులు మాత్రమే కాదు, కావలసినంత డబ్బును కూడా సంపాదించుకున్న శారదా గారు సొంతంగా ఓ చాక్లెట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీని పెట్టడం, ఇక ఒంటరి జీవితాన్ని గడుపుతూ ఒంటరితనాన్ని తట్టుకోలేకపోయిన ఆవిడ తన తమ్ముడు అయిన మోహన్ రావు గారి కుటుంబంతో కలిసి ఉండడం మొదలుపెట్టింది. తమ్ముడు పిల్లల్ని తన సొంత పిల్లలుగా దగ్గరుండి పెంచి పెద్ద చేయడం, ఇప్పుడు తమ్ముడు పిల్లలకి పెళ్లిళ్ళు చేసి ఆ పిల్లల పిల్లలకి అమ్మమ్మగా, ఇప్పటికీ పాపమ్మగా పిలిపించుకుంటూ చెన్నైలో తన మిగతా జీవితాన్ని ఎంతో ఆనందంగా గడుపుతోంది. తాను సంపాదించిన కొన్ని వందల కోట్ల ఆస్తిని దానిలో కొంత భాగాన్ని తనకి, ఇంకొంత భాగాన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ మిగతాదంతా తన తమ్ముడి పిల్లల పేరుని రాసి ఇప్పుడు వాళ్లతో తన మిగతా శేష జీవితాన్ని ఎంతో హ్యాపీగా గడుపుతున్నాను అంటూ ఆవిడ లేటెస్ట్గా వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. మరి మీరు ఓ గొప్ప గొప్ప నటీమణి ఊర్వశి శారద, నటనలో తిరుగులేని మీరు ఇప్పుడు ఎందుకు వెండితెర మీద కనిపించడం లేదు అంటే, ఇక ఒకప్పుడు నటించి అలరించాను, మరి ఇప్పటి ఆర్టిస్టులు కూడా వయసులో చిన్నవాళ్ళైనా తల్లి పాత్రల్లో నాకంటే చక్కగా కూడా నటిస్తున్నారు. మరి ఇంతమంది కొత్త కొత్త ఆర్టిస్టులు వస్తున్నప్పుడు మళ్ళీ నేనెందుకు, ఒకప్పుడు నటించాను కదా, నేను ఊర్వశి శారదని, నేను నటిస్తాను అంటూ వాళ్ళకి పోటీగా ఉండడం నాకు ఇష్టం లేదు. నటనలో రాణించాను, నటిని అవ్వాలని అనుకోలేదు. అలా నా సినీ ప్రయాణం మొదలైంది. ఎంతో ఎందరో హృదయాలను గెలుచుకొని నేటికి అందరూ నన్ను గుర్తించి గుర్తుపెట్టుకుంటున్నారు. అది చాలు. మీ అందరి ఆదరాభిమానాలే నాకు ఇంత ఆయుష్నిచ్చి ఆరోగ్యంగా ఉండేలా చేస్తున్నాయి. ఇప్పుడు నా కుటుంబంతో మిగతా జీవితాన్ని ఎంతో ఆనందంగా ఆనందంగా గడుపుతున్నాను అంటూ ఆవిడ ఈ మధ్య కాలంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.